నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో జాతీయ మాల మహానాడు సంఘం రామగుండం పట్టణ అధ్యక్షులు మాలె మధు మరియు టౌన్ అధ్యక్షులు పిట్టల వెంకటి ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ ఏర్పాటును నిరసిస్తూ చౌరస్తాలో భారీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామగుండం నియోజకవర్గ మాల మహానాడు అధ్యక్షులు మాలె మధు మాట్లాడుతూ ఎస్సీలను ఏబీసీడీలుగా వర్గీకరించి ఆ రోజు బ్రిటిష్ వారు మనల్ని విభజించి పాలించినట్టుగా ఇక్కడ దళితులను కూడా విభజించి రాజాధికారం దక్కకుండా రాజ్యాంగాన్ని కూడా లెక్క చేయకుండా రాజ్యాంగాన్ని మారుస్తూ అధికారాన్ని ఉపయోగించి న్యాయమూర్తులను కూడా ఒత్తిడికి గురిచేసి ఎస్సీ ఏబిసిడికి సంబంధించిన బిల్లు పార్లమెంట్లో కూడా అంగీకారం లేకుండానే తీర్పు చెప్పడం అనేది ఎస్సీలను బలహీనపరచడమే అని అన్నారు.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత! వర్ధిల్లాలి! ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత! వద్దురా నాయనా! జై భీమ్! జై భీమ్! జై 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 భీమ్! జై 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 భీమ్!
స్థానిక చౌరస్తాలో ఈరోజు మాల మహానాడు సంఘం తరపున మేము ఈరోజు నిరసన తెలపడానికి, క్రిమిలేషన్ విధానానికి మేము వ్యతిరేకంగా ఉన్నామని చెప్పి తెలపడం కోసం ఈరోజు స్థానిక చౌరస్తాలో నిరసన తెలపడం కోసం మేము ఇక్కడికి ఇచ్చేసినాం. బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఒక నియంతలాగా వ్యవహరిస్తున్నారు అని చెప్పడానికి ఇది ఒక డైరెక్ట్ సూచన. ఇది అతను చెప్పకుండా వీళ్ళను కోర్టును కూడా తప్పుదోవ పట్టించి వాళ్ళను కూడా తన అండర్లో పెట్టుకొని డైరెక్ట్గా ఇట్లాంటి చేపించడం చాలా బాధాకరమైన విషయం. మేము సుప్రీంకోర్టుకు ఎప్పుడు కూడా వాళ్ళ విధానాలను మేము అనుసరిస్తూ గౌరవిస్తూ ముందుకు పోతున్నటువంటి వాళ్ళము. ఇలాంటి వాళ్లకు మీరు చట్టబద్ధంగా మీరు ఇట్లా డైరెక్ట్గా మీరు రూల్స్ తీసుకొచ్చి వాళ్ళను ప్రెజర్ పెట్టి జడ్జిలతో చెప్పియడం సరైన పద్ధతి కాదు. ఏదున్నా కూడా మీరు అన్ని రాష్ట్రాలతో కలిసి, అన్ని రాష్ట్రాలతో కలుపుకొని మీరు అక్కడ అందరి ఆయా ఓటు విధానం ద్వారా మీరు మద్దతు తీసుకొని అది ప్రవేశపెట్టే బిల్లు తీసుకొచ్చి ఇట్లా ప్రవేశపెట్టి దాన్ని అంగీకారంతో తీసుకొస్తే మేము దానికి శిరసావహించి మేము కూడా ఒప్పుకోవడానికి ఒప్పుకుంటున్నాం. ఏ పార్టీ అయినా ఏదైనా కూడా మంచి అందరం కలిసి ఉండాలి అన్నదమ్ముల లెక్క అనే విధానం మేము ఆహ్వానిస్తాను.
ఒకవేళ వాళ్ళకి ఇష్టం లేని పక్షంలో ఈ పద్ధతి ఏది ఉన్నదో దాన్ని మేము వ్యతిరేకిస్తాను. వాళ్ళకి ఇష్టం లేకపోతే వాళ్ళకు ఒకవేళ వాళ్ళకి ఏదో రిజర్వేషన్లు వస్తాయని మాకు ఎటువంటి బాధనో ఏదో లేదు. రేపటి రోజు వీళ్ళందరినీ ఉన్నత కులాలకు చెందిన వ్యక్తులు వీళ్ళందరినీ విడదీసి పాలించాలి అని చెప్పి బ్రిటిష్ వాళ్ళు ఎట్లా చూసిండ్రో ఇప్పుడున్న పొజిషన్ కూడా మమ్మల్ని అందరినీ విడదీసి అన్నదమ్ములు లెక్క కలిసి ఉండేటోళ్ళని విడదీసి మళ్ళా పాలించి వాళ్ళ మనకు సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి వీళ్ళు ఎన్నటికైనా కూడా రాజ్యాన్ని ఏలే పరిస్థితి ఉన్నదనే విషయాన్ని గ్రహించే వాళ్ళు ఇలా పాలించడం కోసం వాళ్ళ చేతులలో అధికారం ఉంచుకోవడం కోసం వాళ్ళు విభజిస్తారు. దయచేసి ప్రతి ఒక్క విఘ్నుడు, చదువుకున్న వ్యక్తులు కాస్త తెలివిగా ఆలోచించి ఇటువంటి వాటిని నిరసించి మనం ఐక్యంగా కలిసి ఉండాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తూ జై మాలా.